ఓం సుషుమ్న. నవరాత్రి ఏడవ రోజున కాలరాత్రి దేవిని ఆరాధిస్తారు. ఈ దేవి కాలాన్ని శాసించే శక్తి. ఈ విశాల విశ్వంలో ప్రతిదీ కాలంతో ముడిపడి ఉంది. ప్రతి జీవికి ఈ భూమిపై జీవించడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది, అవునా? ఆ సమయం ముగిసినప్పుడు మరొక డైమెన్షన్లో ప్రయాణం సాగుతుంది. కాలం అనేది ఒక మహాశక్తి. మన ఋషులు కూడా కాలానికి ఎంతో ప్రాధాన్యాన్ని కల్పించారు. ముహూర్తానికి, తిథికి, వారాలకి, నక్షత్రాలకు, వీటన్నిటికీ కాలశక్తి మూలం. మనం ఏ ఆధ్యాత్మిక పురోగతిని సాధించాలన్నా మనకు లభించిన సమయంలోనే చేయగలమనే పరమ సత్యాన్ని కూడా మనకి గుర్తు చేస్తుంది ఈ దేవి. కాలం ఎవరి కోసమూ ఆగదు. పగలు రాత్రి వచ్చినట్లే ప్రకృతికి కాల నియమం ఉంటుంది. ఆ నియమం ప్రకారం సమయం దాటాక ఈ భూమిపై ఉండే అవకాశం ఉండదు. అందుకే సమయం మించిపోక ముందే మేల్కొని ధ్యాన సాధన, సేవ, సమర్పణ భావంతో జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అంతిమ గమ్యమైన మోక్షం కోసం తప్పకుండా కృషి చేయాలి. ఈ దేవి చీకటిని నశింపజేసే శక్తి అని కూడా చెప్తారు. అయితే చీకటి అనగానే భయపడాల్సిన అవసరం లేదు. చీకటి అంటే అచేతనావస్థ. కాలరాత్రి దేవి సహస్రార చక్రం అంటే తలపై ఉన్న క్రౌన్ సెంటర్ను జాగృతం చేసే శక్తికి ప్రతీక. ధ్యాన సాధన ద్వారా శక్తి సహస్రారకి చేరుకున్నప్పుడు మోక్షం, ముక్త స్థితి లభిస్తుంది. ఈ స్థితిని పొందిన తర్వాత జనన మరణ చక్రంలోకి తిరిగి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. భూమిపై కాలంతో బంధించబడాల్సిన అవసరము ఉండదు. కాబట్టి ఈ విలువైన మానవ జన్మను వృధా చేసుకోకండి. Sushumna Kriya Yoga సాధన ద్వారా అత్యున్నత లక్ష్యాన్ని చేరుకోవడానికి శ్రద్ధగా కృషి చేయండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆ దేవి ఆశీస్సులను ఆహ్వానించి ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించండి.